మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. రాత్రి కురిసిన భారీ వర్షం కారణంగా Secunderabad cantonment board water works pump house నీట మునిగినట్లు అధికారులు స్పష్టం చేశారు. పంప్ హౌజ్లోకి వరద నీరు భారీగా రావడంతో నీటి సరఫరా చేసే మోటార్లు దెబ్బతిన్నాయని వెల్లడించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో రెండు రోజులుగా నీటి సరఫరా నిలిపివేసినట్లు వివరించారు. శనివారం వరకు పంప్ హౌజ్ మోటార్లు పునరుద్ధరణ చేస్తామని వాటర్ వర్క్స్ సూపరింటెండెంట్ రాజకుమార్ ధీమా వ్యక్తం చేశారు. రాత్రి కురిసిన భారీ వర్షానికి నియోజకవర్గంలో దెబ్బతిన్న పలు కాలనీలు, బస్తీల్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించారు. బాధితులను పరామర్శించి భరోసా ఇచ్చినట్లు ఆయన తెలిపారు. నియోజకవర్గంలోని నూట యాభై డివిజన్ అంబేద్కర్ నగర్ ఐదో ward A O C apartment residency, Vasavi colony, Gruhalakshmi colony, నాలుగో వార్డు లక్ష్మీనగర్, పికెట్ సుబ్బారావు కాలనీలు వర్షానికి దెబ్బతిన్నాయని వివరించారు. పలు నాలాలు పొంగడంతో ఇండ్లలోకి, అపార్ట్మెంట్ సెల్లార్లలోకి నీరు చేరిందని అన్నారు. రోడ్లు కూడా బాగా దెబ్బతినగా ఇసుక, మట్టి రోడ్ల మీద చేరిందని అన్నారు. ప్రజలతో మాట్లాడి వారి బాధలను తెలుసుకున్న ఆయన పరిస్థితిని సమీక్షించి అధికారులతో మాట్లాడి సాయం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే, ఆయా కాలనీల వాసులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాపం చిన్న పిల్లలు.
కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా నూట యాభై డివిజన్లో వర్ష ప్రభావిత ప్రాంతాలను స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించారు. వర్షం కారణంగా సమస్యలను ఎదుర్కొంటున్న స్థానికులను పరామర్శించి ధైర్యం చెప్పారు. బాధితులను ఆదుకుంటామని, జీహెచ్ఎంసీ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సంతోష్ యాదవ్, జీహెచ్ఎంసీ అధికారులు, ఎంఆర్ఓ తదితరులు పాల్గొన్నారు. వర్షం కారణంగా నష్టాన్ని అంచనా వేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శివ, బాబురావు, నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
గోధుమ పిండి అర్ధ కిలో, ఉప్మా రవ్వ, చాకుపత్తా, చక్కెర అన్ని తెచ్చుకున్నా. ఐదు కిలో గోధుమ పిండి తెచ్చుకొని పెట్టుకున్నా. జ్వరం వచ్చిందని గోలు వేసుకొని పోయినా, మొత్తం కొట్టుకుపోయింది.
అటు పోవాలా?
ఇంకోటి చూద్దాం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో రాత్రి కురిసిన భారీ వర్షానికి ఎనిమిది, ఆరో వార్డులలో వర్ష ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి వారి సమస్యలు తెలుసుకున్నట్లు cantonment board nominated member Banuka Narmada Mallikarjun తెలిపారు. ఆరో వార్డు సీతారాంపూర్లోని శ్రీనివాస కాలనీలో పర్యటించి పరిస్థితులను పర్యవేక్షించారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టాలని బోర్డు అధికారులకు ఆదేశించారు. అనంతరం బీజేపీ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బోర్డు పరిధిలో విధులు నిర్వహిస్తున్న దాఫేదర్ రామకృష్ణ, ఇతర కార్మికులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ వార్డు అధ్యక్షులు ప్రతీక్ జైన్, బీజేపీ సీనియర్ నాయకులు అజయ్, స్వరూప, స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు, కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది పాల్గొన్నారు. అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వ పర్యవేక్షణ లోపం వల్లనే ప్రజలకు అవస్థలు తప్పడం లేదని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మండిపడ్డారు. ఏటా కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్న నాలాల్లో ఎక్కడి చెత్త అక్కడే ఉందని ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. వర్షాల కారణంగా మినిస్టర్ రోడ్లోని కాచిబౌలి, నల్లగుట్ట ప్రాంతాల్లో ముంపుకు గురైన ప్రాంతాల్లో పర్యటించి బాధితులను పరామర్శించారు. ఇండ్లలోకి నీరు చేరడంతో రాత్రంతా జాగారం చేసిన బస్తీవాసుల ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులకు అండగా ఉంటామని ధైర్యం చెప్పారు. భారీ వర్షాల నేపథ్యంలో జాగ్రత్తలు చేపట్టాలని జీహెచ్ఎంసీ, హైడ్రా అధికారులను కోరారు. నాలాల్లో పూడిక తొలగింపుపై సీఎం రేవంత్ రెడ్డి మున్సిపల్ శాఖపై సమీక్ష జరపాలని డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గ మోండా నూట యాభై డివిజన్ అంబేద్కర్ నగర్ వర్ష ప్రభావిత ప్రాంతాలైన అంబేద్కర్ నగర్ నివాసితులను కలిసి వారి సమస్యలను తెలుసుకున్నట్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. స్థానిక ఎంఆర్ఓ, ఆర్ఐతో కలిసి వర్ష ప్రభావిత ప్రాంతాలని పరిశీలించినట్లు స్పష్టం చేశారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనల మేరకు వర్ష ప్రభావిత ప్రాంతాలను పర్యటించి నష్టాన్ని అంచనా చేశామని అన్నారు. నిర్వాసితులకు ప్రభుత్వం సహాయం చేస్తుందని, ఎమ్మెల్యే అండగా నిలుస్తారని ఆయన వివరించారు. ఈ పర్యటనలో స్థానిక నాయకులు, నివాసితులు జగన్నాథం, బాలు, నర్సింగ్, సాంబయ్య, శ్రీను, బాబు తదితరులు పాల్గొన్నారు. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నా అని కాంగ్రెస్ నేత, మాజీ board vice president Jampana Pratap తెలిపారు. ప్రముఖ సంఘ సేవకులు, లయన్స్ క్లబ్ ప్రతినిధి ఎస్వి పృథ్వీనాథ ధర్మపత్ని సుమిత్ర వర్ధంతి పురస్కరించుకొని ఆమె జ్ఞాపకార్థం న్యూ బోయిన్పల్లి బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయంలో పూజలు నిర్వహించిన కుటుంబ సభ్యులు అన్నదానం నిర్వహించారని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు అనిల్, సునీల్, ఆలయ కమిటీ సభ్యులు ప్రేమ్ ముదిరాజ్, శ్రీకాంత్, పుట్టి నరసింహ, రామారావు, అజిత్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గం మూడో వార్డ్ మడ్ఫర్డ్ దోబిఘాట్లో స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు బీజేపీ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నామినేటెడ్ సభ్యురాలు బానుకా నర్మదా, బీజేపీ పార్టీ సీనియర్ నాయకుడు, రాష్ట్ర కార్యనిర్వాహక సభ్యుడు బానుకా మల్లికార్జున్ పాల్గొని స్వయంగా పరిసరాలను పరిశుభ్రం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బిఎన్ శ్రీనివాస్, మూడో వార్డు అధ్యక్షుడు అరుణ్, మహిళా నాయకులు అనురాధ, విజయలక్ష్మి, రేఖ, కామిని, సబిత, రేణుక తదితరులు పాల్గొన్నారు.
మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.
భారీ వర్షాల కారణంగా కంటోన్మెంట్లోని ఒకటో వార్డులో పెద్దగా ఉన్న చెట్ల కొమ్మలు విరిగిపడ్డాయని బీజేపీ ఒకటో వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్ తెలిపారు. విషయం తెలిసిన వెంటనే స్పందించిన ఆయన కంటోన్మెంట్ సిబ్బంది సహాయంతో తన టీం సభ్యులతో కలిసి ఆ విరిగిన చెట్టు కొమ్మలని తొలగించినట్లు వివరించారు. భారతీయ జనతా పార్టీ సూచన మేరకు సేవా పక్వాడ కార్యక్రమంలో స్వచ్ఛ భారత్ అభియాన్ అనే కార్యక్రమాన్ని తలపెట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఒకటో వార్డు అధ్యక్షుడు Jaipal Rakesh, cantonment joint convener Satish Kumar, state council సభ్యులు రాయల్ కుమార్, ఆర్ఎస్ఎస్ నగర శాఖ ప్రముఖులు కేశవ్, బీజేపీ ఒకటో వార్డు సునీత, అంజన్ కుమార్ యాదవ్, దత్తాత్రేయ, శివరాజ్, అనిత పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.